నాగభూషణం సమర్పించు రక్తకన్నీరు నాటకం.
Mister Phalke, Mister Phalke, Mister Phalke.
Hello Ramana.
Hello.
Dirt dirt dirty country.
సోదర సోదరీమణులారా, ఈనాటి వక్తను మీకు పరిచయం చేస్తాను. వీరు నాకు చిరకాల స్నేహితులు. ప్యారిస్ లో అనేక సంవత్సరాలు విద్యాభ్యాసం చేసి అనేక విషయాల్లో ప్రావీణ్యం సంపాదించి స్వదేశానికి తిరిగి వచ్చిన యువకులు. వీరి పేరు గోపాలరావు గారు.
No no, only Mister Paul.
అదేమిటి గోపాల్?
Go goes out of Gopal and there remains only Paul, Mister Paul.
ఇప్పుడు వీరు మన దేశపు శ్రమజీవుల గురించి, వారి స్థితిగతుల గురించి ఉపన్యసిస్తారు.
I don't like it.
అంటే?
I hate it.
అయితే అవసరమైన విషయాన్ని గురించి మాట్లాడు.
ఫ్రెండ్స్,
గోపాల్, తెలుగులో మాట్లాడు.
తెలుగా? అప్పుడే తెగులు ఆరంభమైందా? సోదర సోదరీమణులారా, నేను మీకు కథలు చెప్పి మెప్పించాలని కానే, మెప్పు పొందాలని కానే ఈ సభకు రాలేదు. వచ్చిన కారణమేమిటంటే, ఇక్కడ నాకు స్వాగతమిచ్చి గౌరవించడానికి నా తాహతుకు తగ్గ ధనవంతులు, భాగ్యవంతులు, నాగరికత తెలిసిన సంస్కారులందరూ నా కోసం ఎదురు తెన్నులు చూస్తూ ఉంటారనుకుని వచ్చి చూస్తే ఇక్కడంతా కూలీ వాళ్ళ సమూహమని తెలుసుకుని మోసపోయారని గ్రహించాను. Boy whisky? No sir. సర్దికూడు తినే వెధవలనంతా సర్వెంట్స్ గా పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. ఇలాంటి సభలంటే నాకు పరమ అసహ్యమని గ్రహించుకోండి. ఎప్పుడు చూచినా కరువు, కాటకం, కడుపు మంట, ఊరికొక నాయకుడు, పేరుకొక దేవుడు, పేటకొక సంఘం, ప్రతి మనిషికి పదేసి మంది పిల్లల పటాలం. నాన్ సెన్స్. రమణ మీకు చెప్పే ఉంటాడు, నాగరిక దేశాల్లో కూలీ జనం ఎంత సుఖంగా జీవిస్తున్నది. వాళ్ళంతా అమెరికాలోనూ ఐరోపా ఖండంలోనూ పుట్టారు కనుక వాళ్ళ అదృష్టం అలా ఉంది. మీరంతా ఈ దేశంలో పుట్టారు కనుక మీ తలరత ఇలా తగలడింది. భారతదేశం వచ్చాను, చూచాను. ఉత్తరాదిన మత పిచ్చి, దక్షిణాదిన కుల పిచ్చి. కుక్కకు పిచ్చి పడితే కాల్చేస్తారు. మరి వీళ్ళని ఏం చేయాలో మీరే ఆలోచించండి. I'm sorry, నాకు నెక్స్ట్ ఎంగేజ్మెంట్ ఉంది. Thank you gentlemen. Hello Sundari.
Hello Paul. Mister Paul, నాకు తెలియక అడుగుతాను, మీ ఇష్టం దేని మీద?
కళ మీద. ఆర్ట్ అంటే నా హార్ట్ నిండిపోతుంది. European Society for the Worship of Art అంటే యూరోపియన్ కళారాధనా సమితికి నేను కార్యదర్శిని కొంతకాలం.
ఆహా,
అమెరికన్ న్యూడిస్ట్ అసోసియేషన్ లో మెంబర్ని.
న్యూడిస్ట్ అసోసియేషన్ అంటే?
దిగంబర సమాజం, ఆడవాళ్లు మగవాళ్ళు బట్టలు విప్పేసి బహిరంగంగా తిరుగుతారు.
అయ్యో రావా, అదేం సంఘం అండి?
దాని వెనకాల ఎంత గొప్ప ఐడియా ఉందని.
ఆహా
There is a whole philosophy behind it. ఒకటి చెప్పు, వేమన ఏమన్నాడు?
ఆహా
తల్లి గర్భమందు తా పుట్టినప్పుడు మొదట బట్ట లేదు, తుదను లేదు, నడుమ బట్టగట్ట నగుబాటు కాదకో అన్నాడు.
ఆయన వేదాంతి.
కళారాధన వేదాంతమే, అందులో మునిగి తేలిన వారికి కాని దాని రహస్యం తెలియదు. సుందరి, ప్యారిస్ నగరం కళారాధకులకు భూలోక స్వర్గం. ఆ నగరంలోని నాట్య నిలయాల్లో ఈ పాదం పడిన మేడ ఒకటి కూడా లేదు. నాతో నాట్యం చేయని అందగత్తెలు లేరు. సుందరి, థేమ్స్ నదీ తీరంలో, వెనిస్ నీటి వీధుల్లో, ఏంజల్స్ నగర్ ఇంద్రభవనాల్లో, నేపుల్స్ లోని అపూర్వ దృశ్యాల్లో యాపిల్స్ లాంటి అందగత్తెలతో కపుల్స్ అయి అలా ఒకరి భుజం మీద ఒకరు చేయి వేసుకుని జాలీగా బోట్లో పోయినప్పుడు మాత్రం లోకాన్నే మర్చిపోవచ్చు సుందరి.
ఆహా.
అయ్యా బాబు, కుష్టివాణి బాబు, ధర్మం చేయండి బాబు. అయ్యా బాబు.
లోపలికి పంపించేయ్.
ఎంత చెప్పినా వింటలేదండి. ఓ కాని బారాయని పోతాను.
కానీ లక్షాధికారులు బయలుదేరు. Get out, get out. కుష్టు వాళ్ళు ఇలా వీధుల్లో తిరగనివచ్చా? నాస్టీ కంట్రీ. హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇలాంటి వాళ్ళందరినీ కాల్చి పారేయాలి.
ఎప్పుడో వయసులో ఉన్నప్పుడు కళ్ళు ఒళ్ళు తెలియకుండా కళావేవిని కొలిచాడు కాబోలు. ఇప్పుడు కాని కాలం వచ్చింది, కళ్ళు పోయాయి, ఒళ్ళంతా కుళ్ళిపోయింది.
నాయనా గోపాలం,
ఏమిటి గోపాలం గోపాలం తప్పేళం లాగా మిస్టర్ పాల్ అని పిలవమని చెప్పలే?
ఏమిట్రా ఇది గోపాలం?
మళ్ళీ అదే కూత. ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకటే న్యూసెన్స్. ఎందుకు ఈ పాడు దేశానికి తిరిగి వచ్చానా అని చెప్పి ఏడుస్తున్నాను. కాస్తైనా మర్యాద తెలియదు.
నాకా మర్యాద తెలియకపోతా?
అయితే నాకా మర్యాద తెలియకపోతా చెప్పు, నాకే మర్యాద లేదు. అవుట్ హౌస్ లో కూర్చోయి హాల్లో కూర్చోవద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? How many times did I tell you? హాల్లో కూర్చోవడానికి కాస్త డీసెన్సీ ఉండాలి. ఎడ్యుకేషన్ లేదు, నాగరికత లేదు, పర్సనాలిటీ లేదు. చింపి చేట్లాగా వచ్చి సోఫాలో చతికిలపడటం. ఎంత తల్లి అయితే మాత్రం విదేశాల నుంచి తిరిగి వచ్చి నాతో ఇలాగైనా మాట్లాడడం? ఎంత ముత్తుకున్నా నీకేం తెలియటం లేదే. నన్ను చూడడానికి పెద్ద పెద్ద యూరోపియన్ ఆఫీసర్స్ వస్తుంటారు. మిస్టర్ థాంప్సన్, మిస్టర్ వుడ్ అంతా సుపీరియర్ ఆఫీసర్స్. వాళ్ళు వచ్చేసరికి ఏ కుర్చీలోనూ కుక్కలాగా పడి నిద్రపోతుంటావు.
కన్న తల్లేరా నువ్వు కుక్క అంటున్నది?
అంటే అంటే ఏమని వచ్చిన వాళ్ళు ఎవరని అభిప్రాయం? వచ్చిన వాళ్ళతో ఇది నా తల్లి అని చెప్పుకోవడానికి నాకెంతో సిగ్గుగా ఉంటుందో తెలుసా?
నన్ను తల్లి అని చెప్పుకోవటానికి నీ సిగ్గుగా ఉందా?
ఉండదు మరి, లేకపోతే ఏమిటి అవతారం? అట్లీస్ట్ ఆ చీర తీసేసి గౌన్ అన్న వేసుకుంటే ఆల్ రైట్, పర్వాలేదు, తల్లి అని చెప్పొచ్చు.
నేను గౌను వేసుకోవాలట్రా?
చిలక్కు చెప్పినట్టు చెప్పాను, కాస్త బాబుడు హెయిర్ చేయించుకోమని విన్నావా?
ఏం చేయించుకోవాలి?
జుట్టు కత్తించుకోవాలి నాలాగా.
జుట్టు కత్తిరించుకోవాలా నేను? అయ్యో కర్మ!
తర్వాత నా కోసం ఎవరన్నా వస్తే అబ్బాయి పైనున్నాడు, అబ్బాయి చదువుకుంటున్నాడు అంటావు అసహ్యంగా.
మరి ఇంకెలా చెప్పాలిరా?
దొరగారు పైనున్నారు, దొరగారు చదువుకుంటున్నాడని చెప్పు.
సరేలే, ఇక ముందు అలాగే చెప్తానులే.
Yes, that's right.
అబ్బాయ్,
అబ్బాయి ఏ ఏం కావాలి?
సుఖంగా పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు కారా నాయనా?
పెళ్లి కాకపోతే ఒక ఇంటివాడిని గానా ఏమిటి? అయినా నాకు పెళ్ళెందుకు? I don't want to be married.
అది కాదురా,
I tell you, ఈ దేశమంతా గాలించినా నాకు నచ్చిన బ్యూటీస్ అనగా సుందరీమణులు దొరకటం కష్టం.
ఈ దేశంలో కాకపోతే మరెక్కడ దొరుకుతారా?
నేను ఫ్రాన్స్ లో ఒక పిల్లని ఫిక్స్ చేశాను. తెలుగు మంద తెలుగు పిల్లలు ఎవరు నాకు నచ్చరు, తెలిసిందా?
నాయనా, మీ మామయ్య పుల్లయ్య చంపుకు తింటున్నాడు నీతో మాట్లాడమని. అతను కూతురు ఇందిర చక్కగా లక్షణంగా ఉంటుంది, కొద్దో గొప్ప చదువుకుంది, మంచి సాంప్రదాయం.
ఇందిర అందమైంది, కొద్ది గొప్ప చదువుకుంది, ముక్కు మూరెడు పొడుగుంటుంది.
అవునా నాయనా?
అందుకోసం దాన్ని నేను పెళ్ళాడాలి. దానికోసం నువ్వు నన్ను వేపించుకు తినాలి. పెళ్లి పెళ్లి పెళ్లి. ఈ పాడు దేశంలో అసలు పెళ్ళెందుకో తెలిసిన వాడు ఒక్కడున్నాడా?
అది కాదురా నాయనా, నాకా వయసు మళ్ళీపోతుంది, నాకు కాస్త ఊపిరుండగానే.
బాగుంది. ఇలా ఒక్కొక్కరి ఊపిరి కోసం నేను పెళ్లాడడం ప్రారంభిస్తే నా ఊపిరేం కావాలి చెప్పు.
నా మాట వినరా, ఇంద్రని పెళ్లి చేసుకోరా నాయనా, నా మాట విని చేసుకోరా.
సరే పో, చేసుకోపో.
కంగ్రాచులేషన్స్ గోపాల్. అమ్మగారి సెలక్షన్ అంటే పిల్ల పెద్ద ఎత్తుగా ఉంటుంది.
ఆ పెద్ద ఎత్తు ధర నూట ఇరవై అడుగులుంటుంది. పోరా.
నాకు చాలా సంతోషంగా ఉందిరా.
నాకు పెళ్ళైతే నీకెందుకురా సంతోషం?
ఇప్పటికైనా ఈ తిరుగుళ్ళు మాని ఇంటి పట్టున ఉంటామని.
రమణ, పెళ్లికి నా తిరుగుళ్ళకి ఏమీ సంబంధం లేదు. పెంట కుప్పలాంటి ఇంటిని అంటి పెట్టుకుని ఉండటానికి నేనేం పేడ పురుగును కాదు. I'm lover of art and beauty.
అయితే ఈ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నావు?
అమ్మకు ఒక కోడలు కావాలి, ఆ అమ్మాయికి ఒక మొగుడు కావాలి.
అయితే నీకు పెళ్ళంత అవసరం లేదా?
నాకు పెళ్ళాం ఎందుకు రమణ? తుమ్మెదకు ఒక పువ్వుతో తృప్తి కలుగుతుందా? నా కళాపిపాసను తీర్చగల కామినులందరూ నాకుండగా కళంటే ఏమిటో తెలియని ఈ పల్లెటూరి బయట నాకెందుకు రమణ? అసమర్థులకు అమాయకులకు పెళ్లి, ఆర్టును ఆనందించే అర్హత లేని వారికి పెళ్లి. వారికి వేరే దారి లేదు గనక దొరికిన ఆడదాంతో తృప్తి పడాలి. I sympathise with them, I pity them.
I pity you.
నన్న
అవును, నీ చదువు తెలివి అంత అపమార్గం పట్టిందని విచారిస్తున్నాను. నీ కామతృష్టికు కళను పేరు పెట్టి ఆరాధిస్తున్నావు. ఒక విషయం నువ్వు గ్రహించాలి గోపాల్. పైకి అందంగా కనిపించేదంతా నిజంగా అందమైంది కాదు. కామం కళ్ళకి పొరలు కప్పితే అపురూపమైన అనురాగం నీకు అందకుండా పోతుంది. దేని నువ్వు ఆనందమని భ్రమపడుతున్నావో అది లోతులు తెలియని అఘాతం. కింద పడుతున్నంతసేపు మనసు శరీరం గాలిలో ఉంటుంది. అంచేత ఏమీ తెలియదు. నేల తగలగానే తల బద్దలవుతుంది. అప్పుడు పశ్చాత్తాపడే ప్రయోజనం లేదు. ముందే జాగ్రత్త పడాలి.
చాలు రమణ, నువ్వు ఇంత చంటివాడి అనుకోలేదు. పైకి అందంగా కనిపించేదంతా నిజంగా అందమైంది కాదట.
కఠిన శిలలను మలచి కంటికింపైన సజీవ శిల్పాలను సృష్టించిన గ్రీకులు వెర్రివాళ్లు. అందానికి అమరత్వం కల్పించి అనేక వర్ణ చిత్రాలలో అనస్వరంగా అజంతాలో నెలకొల్పిన అజ్ఞాత చిత్రకారులు పిచ్చివాళ్లు. ఎనలేని సుందరీమణులను రాతిలో మలచి ఎల్లోరాలో నెలకొల్పిన శిల్పులు మూఢులు. ఆడ పోడుములన్నీ, అనురాగ లీలలన్నీ ఆనాడే ఏనాడో ఆలయాలపై చెక్కించిన మన పూర్వీకులు వెధవలు. ఈనాటికి నువ్వు బయలుదేరి పెంట కుప్పలో ప్రేమసారముందని రుజువు చేస్తున్నావు. ఒక పల్లెటూరి బయటలో బ్రహ్మాండమైన కళాసారం పిండి చూపెడతానంటున్నావు.
నీతో వాదించి లాభం లేదు.
అది
ఇదిగో రమణ మా కోడలు.
చాలా సంతోషం పిన్ని గారు. ముహూర్తం ఎప్పుడు?
అదే అబ్బాయితో చెప్దామని వచ్చాను. శాస్త్రుల వారు ఈ రాత్రికే మంచి ముహూర్తం ఉందంటున్నారు.
ఈ రాత్రికే? No no impossible.
ఎప్పుడైతే గోపాల్, శుభస్య శీఘ్రం అన్నారు.
నాయనా గోపాలం, పెళ్లికి ప్రయత్నాలన్నీ ఇదివరకే చేసుకున్నాడు అన్నయ్య. ఒక్క నువ్వు అనలేదు గనక ఎన్నాళ్ళు ఆగింది కాని, లేకపోతే నీ విదేశం నుంచి రాగానే అయిపోయేది.
పెళ్లి వైభవంగా జరిపిస్తాను, ఏ లోటు రానివ్వను, వ్యవధి లేదని నువ్వు అనుమానించక్కర్లేదు.
ఇంత అర్జెంటుగా చేసేయాల్సిన అవసరం ఏంటి? అమ్మాయికి ఏమైనా విశేషమా?
రామరామ, అబ్బే అదేం కాదు నాయన, పది రోజుల్లో మూరం వచ్చేస్తుంది. ఈలోగా అంతా అయిపోవాలి. ఈ వేళ దాటితే మంచి ముహూర్తం లేదంటున్నారు శాస్త్రుల వారు. శాస్త్రులు గారు చెప్పండి. ఆ ఎందుకు తమరే చిత్తగించండి. ఈ రాత్రి పది గంటల ప్రాంతాన్న గురుచంద్రుడు ఇద్దరు.
ఏ what is all this nuisance? ఇలా చేపల బజారా? మనుషులు వచ్చి ఇంట్లోకి వచ్చి గలాట గెట్.
నాయనా నాయనా, శాస్త్రులు గారితో ఇలాగేనా?
ఈ ఇంటికి యజమాని నేనా, మీరా? Send that fellow out.
Gopal, ఇంటికి వచ్చిన పెద్దలతో ఇలానే మాట్లాడటం?
పెద్దలా వీళ్ళు పీరుగులు పోసే రకాలు.
నాయనా నోరు సంభాళించుకోరా.
I go and first send that fellow out. Get out.
Sastry గారు, మీరు నాతో రండి చెప్తాను.
మిస్టర్ పులాయ్, ఈ రోజు పెళ్లి కుదరదు. I have not time.
నిశ్చయం చేశాం నాయన.
ఎవరి పర్మిషన్ మీద నిశ్చయం చేశారు?
అది కాదురా నాయనా, శాస్త్రాలు పెట్టారు ముహూర్తం.
శాస్త్రులు ఎవరు ముహూర్తం పెట్టడానికి? పెళ్లి చేసుకునేది నేనా శాస్త్రులా? నాకు కుదరదు, నేను రాలేను.
అయ్యో రాలేరంటే ఎట్టా బాబు గారు, వెంటనే రమ్మంది అక్క.
రే ఇడియట్, పల్లెటూరు బయటలాగా బావాగేమన్నదని ఎన్నిసార్లు గడ్డి పెట్టాను రా.
సరే అయితే దొర సాని గారు రమ్మంటున్నారు. ఆ దొరసాని గారు రమ్మన్నారు.
మిస్టర్ పులాయ్, ఈ పెళ్లి ఇంకో రోజు పెట్టుకోండి, ఈవేళ నాకు వేరే ఎంగేజ్మెంట్ ఉంది.
ఇంకో రోజు కుదరదు నాయన.
ఏ
ఈ రాత్రికి గురుడు చంద్రుడు వారి వారి ఇళ్లకు వెళ్లిపోతారట. అంచేత ఈ రాత్రికే ముహూర్తం నిశ్చయించారు.
What mister పులాయ్, ఈ గురువు చంద్రుడు ఇద్దరు ఫెలోస్ ని ఈవేళ రాత్రికి లీవ్ తీసుకుని రేపు పగలు ఉండమని చెప్పండి. పెళ్లి అయిపోగానే రేపు రాత్రికి మెయిల్లోనూ అంత అర్జెంట్ అయితే ప్లేన్ లోనో పంపించవచ్చు. నేను చెప్పానని చెప్పండి. అసలు ఎవరి గురువు చంద్రుడు? పెళ్లి కూతురు చుట్టాలా, అన్నా తమ్ముడునా?
అవి గ్రహాలు నాయనా.
ఓ ప్లానెట్స్ అయితే చిక్కే.
రా దొరా.
రే రాత్రి పది గంటలకు ముహూర్తం.
పదకొండు గంటలకు పడక గది ప్రవేశం, వన్ అవర్ పన్నెండు. రాత్రి ఒంటి గంటకు వస్తానని చెప్పరా.
తప్పకుండా వస్తావా?
ఇక్కడ పని పూర్తిగానే వస్తానని చెప్పరా. What mister Pulai, ఏంటి ఒంటి నిండా గీతలు?
విభూతి పట్టీలు నాయన, విభూతి పట్టీలు ఇవి మన కులం వాళ్ళు పెట్టుకోవాలి.
వాట్ పట్టాయి? ఓహో, what is this గుండు మిస్టర్ పులాయ్?
రుద్రాక్ష.
రుద్రాక్షం. ఓ, ఇదే ఇందులో గందరగోళంలో చూడనే లేదే. షై సిగ్గా?
సిగ్గు కదా నాయనా, చిన్న పిల్ల. రా అన్నయ్యా, వ్యవధి లేదు.
ఈ దేశంలో చిన్నపిల్లలకే గాని పెద్దాళ్లకు సిగ్గు లేదన్నమాట. మిస్టర్ పులాయ్ మాట, ముహూర్తం సరిగ్గా పది గంటలకు ప్రారంభించాలి. ఏమంటే నాకు రెండు చోట్ల ఎంగేజ్మెంట్ ఉంది, చాలా ట్రబుల్ అవుతుంది, కొంచెం నువ్వు ఆ సహాయం చేసి పెట్టాలి.
అలాగే నాయన.
Thank you. Indira, ఏది తలెత్తిన సాయిదుడు మన ఫస్ట్ నైట్. నవ్వు నవ్వు, పండ్లు తింటావా, పాలు తాగుతావా? ఫస్ట్ నైట్ నేకెడ్గా ఉండాలి, బట్టలన్నీ ఇప్పదీయాలి. ఏది పోనీ ఒక పెగ్గు విస్కీ తీసుకుంటావా? హలో సుందరి,
హలో. అవును, కాని పెళ్లి పొంగానే ఇక్కడికి వచ్చేస్తుంటే మీ వాళ్ళు ఒప్పుకున్నారా?
నన్ను ఆపే అధికారం ఎవరికుంది?
అందరి విషయం కాదు, మీ కొత్త ఇల్లాలు
అదే, అది ఒట్టి మట్టి ముద్ద, ఏ లంప్ ఆఫ్ క్లే. రసికత్వం అంటే తెలియదు, ప్రేమంటే తెలియదు, ఒట్టి విలేజ్ గర్ల్.
గదిలోకి పంపడం కూడా ఈ వేళనట్టుగా.
ఆ ఆభాగవతం కూడా జరిగింది. ఓ my God, horrible. దేశ దేశాల ఆడవాళ్ల శరీరాల్లో పులకలు రేకెత్తించిన ఈ చేతులు ఒక్కసారి జాపితే ఠక్ మని టచ్ మీ నాట్లాగా ముడుచుకుపోయింది. I tried my best. పాలు తాగమన్నాను, పండ్లు తినమన్నాను, నో నో she won't. మూతి ముడుచుకొని ముఖం ముడిచేసుకుని కూర్చుంది, ఉత్త మొండిరాయి.
పాపం, అనుభవం లేదుగా.
ఆ శరీరంలో రక్తమాంసాలు ఉన్నాయని అసలు అది ఆడదవునా కాదని నాకు అనుమానంగా ఉంది. నా అనుభవం అంతా ఉపయోగించాను. కులాసా కలిగించడానికి కథలు చెప్పాను, కవిత్వం చెప్పాను. అబ్బే కథలందే ఒట్టి స్టోన్.
అవునులేండి, మీ బొట్టు రసికులకు తృప్తి కలిగించటం ఏ ఆడదానికైనా కష్టమే. నాకే భయంగా ఉంటుంది.
సుందరి, నువ్వే నా లైఫ్, నా వైఫ్.
ఏమిటి తల్లి ఇది?
ఏమీ లేదు నాన్న.
నా దగ్గర దాపరికం ఎందుకు తల్లి? ప్రతి రాత్రి ఎక్కడికో వెళుతున్నట్టుగా.
అవును నాన్న,
వెళ్తున్నాడా?
ఏదో ముఖ్యమైన పనుందేమో వారికి.
ముఖ్యమైన పని? పెళ్ళైన మొదటి రాత్రి అయినా ఉండకుండా పెళ్ళాన్ని వదిలిపోవలసినంత పనే ఉంది. రాని అడుగుతా.
ఈ కుర్చీలకి కాళ్ళు లేవు, తప్పదైనట్టు తూలిపోతాయి.
Hello my dear మామ, what is the matter?
ఏముంది,
ఏమీ లేదా? నథింగ్. Very good.
ప్రతిరోజు రాత్రిళ్ళు
అది అడగదు, that's my private affair. దాని గురించి అడగటం తప్పు. రాత్రులు ఎక్కడికి పోతాను, ఎప్పుడు వస్తాను, ఏం చేస్తాను, ఇదంతా అడగటానికి వీలు లేదు. ఇంతవరకు ఎవరు అడగలేదు, నువ్వే ఫస్ట్ టైం ఈ క్వశ్చన్ వేశావు.
నేను మామగారిని గనక.
ఏ గారైనా సరే నాతో ఇలా మాట్లాడడానికి వీలు లేదు. ఎలాగైతే నేను కన్నా ఓ ఆడకూతుర్ని ప్రపంచంలో అందాల పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టేసింది. ఎంత ప్రయత్నించినా ఎవరు కొనలేదు. దాన్ని నాకంట కట్టావు. ఏమన్నా అంటే ఆరుస్తావు.
చాలు నాయనా చాలు, ఇక ఆపు. ఎవరు కొనలేదు.
ఏయ్ ఏయ్ ఏమిటి రౌడీతనం?
నాదా రౌడీతనం?
ఏమన్నా దాహం గేహం గుచ్చుకున్నావా?
నేనా దాహం పుచ్చుకున్నది?
లేకపోతే ఏమిటి అల్లరి?
నాదా అల్లరి?
నాన్న,
ఎడ్యుకేషన్ లేదు, నాగరికత లేదు, బ్రూట్స్ బోర్స్.
కన్న కూతురు కష్టపడుతుంటే అడగడం తప్ప.
కష్టపడుతూ ఉంటే వెంటనే తీసుకుపో.
ఇప్పుడే కదా నాయనా పెళ్ళయింది,
అయితే ఇప్పుడే డైవోర్స్ చేస్తా, తీసుకుపో.
ఏం చేస్తావు?
వివాహం రద్దు చేస్తా, విడాకులిస్తా. మంచి మర్యాద లేదు, పైగా మాటలు.
నాకేనా మర్యాద తెలియకపోతా?
నాన్న, నువ్వు ఇంకేమి అనటానికి వీల్లేదు.
నీకు మర్యాద ఏం తెలుసు? మర్యాద తెలిసిన వాడివైతే పెళ్ళైన తక్షణం మూటా ముల్లే కట్టుకొని పోవాలి, అది మర్యాద అంటే. అంతేగాని పెళ్ళైన పది రోజులు ఇంట్లో పందికొక్కులాగా పడి తినటం, అనవసరమైన విషయాల్లో జోక్యం కలుగ చేసుకోవటం,
చాలు నాయనా చాలు, మర్యాద అంటే ఏమిటో ఇప్పుడే తెలుసుకున్నాను.
పెళ్ళాడిన దాకా కాళ్ళ వేళ్ళ బడి బతిమలాడటం, ఆ తర్వాత దెబ్బలాడటం.
కన్న బిడ్డ కదా నాకు,
ఎలాగన్నావు నాయన? ఎందుకు అన్నావు?
ఎందుకు కన్నా నాయనా? నీలాంటి కర్కోటకుడికిచ్చి దాని గొంతు కోయడానికి కన్నా. పుల్లయ్య, నీకింతకింత కావాల్సిందేరా.
నాన్న, నువ్వు ఇంకేమి అనవద్దు నాన్న.
Yes, that's right.
సరేనమ్మా అని మాత్రం ప్రయోజనం ఏముంది? రా తల్లి, నేను బతికుండగా నీకే లోటు రానివ్వనమ్మా, మన ఇంటికి పోదాం.
Go, వెంటనే పోండి.
నేను రాను నాన్న,
నువ్వు పోవా?
నేను రాను నాన్న.
ఓ
ఒక పొరపాటు దిద్దుకోవటానికి పది పొరపాట్లు చేయడం బుద్ధిమంతుల లక్షణం కాదు. కష్టమో నిష్ఠూరమో నేను ఇక్కడే ఉండాలి. ఇదే నా ఇల్లు. నువ్వు వెళ్ళు నాన్న, నా గురించి ఏమీ విచారించకు. నా నుదుటి రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది.
ఓ నువ్వు పోవా? అయితే లోపలికి పో. వంటింట్లో నుంచి బయటికి వచ్చావంటే కత్తి పీట పెట్టి కోసేస్తాను. పో లోపలికి.
ఓయ్ జీవుడా, ఇదంతా చూడ్డానికేనా నేను బతికుంది?
బ్రతకడానికి ఇష్టం లేకపోతే చచ్చిపో. That is the way out.
చాలే నోరు, పిల్లనిచ్చిన మామగారు ఈ మాటలు.
శాంతమ్మ, ఎందుకు ఈ గందరగోళం? నేను వెళుతున్నాను, ఈ ఇందిరను కాస్త కనిపెట్టి చూస్తూ ఉంది. ఇక దాని మంచి చెడ్డ నువ్వే చూడాలి.
అదేమిటి అన్నయ్య?
వెళ్ళని అత్తయ్య, నాన్న ఉన్నందువల్ల గొడవలు ఎక్కువ కావటం తప్ప మరేమీ లాభం లేదు. నాన్న వెళ్ళిరా నాన్న.
వెళ్ళొస్తాను తల్లి, వస్తాను నాయన.
రావద్దు పో. ఒక శని వెలగడైపోయింది.
పిల్లనిచ్చిన మామగారితో అలాగే ఎట్రా మాట్లాడటం?
మీ అమ్మాయి పోయాడు అనుకుంటే మళ్ళా నువ్వు మొదలు పెట్టావు.
పెళ్ళైంది మొదలుకొని నువ్వు ఒక్కరాత్రే ఇంట్లో ఉన్నావట్రా? అన్నయ్య అడిగాడంటే తప్ప?
తప్ప తప్పన్నారా? దాంతో నేను ఎంత బాధపడుతున్నానో నీకేం తెలుసు.
ఏం చేసిందిరా అది?
దాన్ని అడగరాదా ప్రశ్న? వారం రోజుల నుంచి చెబుతున్నాను, క్రాఫు పెట్టుకో పెట్టుకో అని. అది నా మాట లక్ష్య పెట్టిందా?
అది క్రాపు పెట్టుకోవడం ఏమిట్రా?
నేను ఫారిన్ రిటర్న్, నా పెళ్ళం కాకపోతే మరి ఎవరు పెట్టుకుంటారు క్రాఫు? నువ్వు పెట్టుకుంటావు చెప్పు.
బాగానే ఉంది వరస.
దాని వరుస ఎలా ఉందో అడగనే. నిద్ర రావడంతో చారులో పోసే పసుపు తీసి ముఖానికి రాసుగా తయారవుతుంది. నాకెంత తలవంపులుగా ఉంటుంది.
పల్లెటూరు పిల్ల కదట్రా.
పల్లెటూరి పిల్ల అయితే బండి వాడికి అంటగట్టాలి కానీ నాకు అంటగట్టకూడదు.
పెళ్లి చేసుకున్నాక ఏదో సరిపెట్టుకోవాలి.
ఎలా సరిపెట్టుకోమంటావు? అయినా అదెందుకు సరిపెట్టుకోకూడదు? దాని అలవాట్లకి నా అలవాట్లకి చుక్కెదురు. నేను నిద్ర లేవడంతో పళ్ళు తోముకోకుండా కాఫీ తాగటం అలవాటు. అది పళ్ళు తోముకుందే కాఫీ తాగదు. ఎలా కుదురుతుంది?
ఇదేనట్రా అది చేసిన అపరాధం?
అసలు ఈ దేశంలో ఆడదై పుట్టడమే అన్నిటికంటే పెద్ద అపరాధం.
ఓహో, నీ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసి ఆ భోగముండ ఈ దేశంలో పుట్టలేదు కాబోలు.
ఏ దాని మాట ఎత్తావంటే మర్యాద దక్కదు.
నిక్షేపులాంటి సంసారంలో నాశనం చేయటానికి వచ్చింది రాక్షసి.
దాన్ని రాక్షస్ అంటావటే, రాక్షస్ అంటావటే, రాక్షస్ అంటావా?
గోపాల్, కన్న తల్లిని కాదు తన్నావు, ఇంతకెందుకు అనుభవిస్తావు?
అత్తయ్య,
అరే ఇడియట్, అంత గట్టిగా నొక్కుతావేరా?
గట్టిగా నొక్కకపోతే నొప్పి ఎలా తగ్గుతుంది దొరా?
గట్టిగా నొక్కితే నొప్పి ఎక్కువ అవుతుందిరా ఫూల్.
ముందు ఎక్కువైనా తర్వాత తగ్గుతుంది దొరా. అసలు రహస్యమే అది. ముందు బాధపడితే గాని తర్వాత సుఖం ఉండదు. ముందంతా సుఖమే అయితే తర్వాత బాధ తప్పదు.
సుఖం అంటే నీకేం తెలుసురా దున్నపోతా. సిగరెట్
ఆ వద్దు దొరా, పొగ తాగిన కొద్దీ నీకు దగ్గు ఎక్కువైపోతుంది.
నీ నాటు అయ్యే నాకు అక్కర్లేదు సిగరెట్.
అబ్బాబ్బాబ్బా, మీరు అలా దగ్గుతూ ఉంటే నా పై ప్రాణాలు పైకి పోతున్నాయి. ఆ సిగరెట్లు మానేయకూడదా?
సుందరి, నువ్వు అదే సలహా. ఎందుకింత కఠినంగా ఉంటావు? సిగరెట్ లేకపోతే నేను బ్రతకలేనని నీకు తెలుసు కదా. Why are you hard on me?
మీ మంచి కోసం చెప్తున్నా మీకు తెలియడం లేదు.
పైత్య రోగానికి పంచదార చేదంటమ్మా.
Shut up you fool. Sundari, ఒక్కసారి నీ మెత్తని చేత్తో నా గుండెలు రాయి, నొప్పంతా తగ్గిపోతుంది. ఒక్కసారి నీ అమృతహస్తం నా మోకాల మీద వేయి, సూర్యుడి స్పర్శకి పొగమంచులాగా నొప్పంతా విడిపోతుంది.
అయ్యో పిచ్చి కుదిరింది, రోకలి తలక చుట్టమన్నట్ట.
ఈ రాస్కెల్ నవతవి పంపించు. నేనేదో ఊహాపథంలో ఊరేగుతూ ఉంటే బురద గుంటలో పురుగులాగా ప్రత్యక్షమవుతూ ఉంటాడు. Send this worm out.
Ramu, నువ్వు పోయి డాక్టర్ని తీసుకురా వెళ్ళు.
నాకు డాక్టర్ ఎందుకు సుందరి, నువ్వే నా డాక్టర్. నీ ముఖంలో చల్లని వెన్నెల, నీ వాక్కులో అమృత వాహినులు, నీ ఉయ్యారంలో అన్ని బాధలు తీర్చగల సంజీవి ఉన్నాయి. నాకింకా వేరే డాక్టర్ ఎందుకు, వేరే మందు ఎందుకు?
అవును, వేరే డాక్టర్ అయితే బురద గుంటను గెలక్క మానడు.
You devil, get out!
మళ్ళీ మొదలా?
ఏం చేయను సుందరి, నువ్వు దగ్గర లేకపోతే వీటి మీదకే దృష్టి పోతుంది. సుందరి, మత్తు కలిగించడానికి మందైనా ఉండాలి, పక్కన నువ్వైనా ఉండాలి. ఇంతసేపు ఏం చేస్తున్నావు?
నా బాధలు మీకేం తెలుస్తాయి?
నీ బాధలన్నీ నావని నీకు తెలియదా సుందరి? ఏం కావాలో చెప్పు.
ఏముంది, రేపు మా అమ్మ పుట్టినరోజు కదా, ప్రతి సంవత్సరం ఎంతో బాగా చేస్తున్నాం.
ఈ సంవత్సరం చేయొచ్చుగా.
ఎలా చేస్తాం? పుట్టినరోజుకి వజ్రాల నెక్లెస్ చేయించిస్తానని మాటిచ్చారు. ఆ సంగతి ఎత్తేసరికి మీరు ముందు వెనక చూసుకుంటున్నారు.
సుందరి, ఒక్క వజ్రాల నెక్లెస్ కోసం నేను వెనకాడేవాడినేనా? ఈ వరకు నీకు ఎన్నిచ్చాను కాదు.
వెనకటి సంగతి ఎందుకు, ఇప్పటి సంగతి చెప్పండి. నాలుగు కాసులెట్టి గొలుసన్న చేయించలేదంటే నలుగురు నవ్విపోరు. ఎప్పుడు వచ్చి పక్కన కూర్చోమండమే కాని నా మనసు స్థిమితంగా ఉందో లేదో మాత్రం మీకు తెలీదు.
సుందరి, ఏం చేయను, నా పేర ఉన్న సొత్తంతా నీ పరం చేశాను. ఇక నా దగ్గర రాగి దమ్మిడి కూడా లేదు. ఉన్నదేదో మా అమ్మ పేరుతో ఉంది. మా అమ్మ కూడా పెద్దదైపోయింది, ఆటే కాలం బ్రతకదు. ఆ తర్వాత అంతా నీదే పో.
తర్వాత ఎన్నిసార్లు అన్నా ముక్కొకటేగా. మీ అమ్మ తొందరగా చచ్చిపోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ కూర్చోవాలి అంతే.
ప్రార్థించు సుందరి, ప్రార్థించు. నువ్వు ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీ మాట వింటాడు. మన పురాణాల్లో ఎన్నో కథలు చదివాను. అందమైన ఆడవాళ్లు గట్టిగా అడిగితే కాదనలేడు ఎంత దేవుడైనా సరే. అప్పుడు నీ సమస్య నా సమస్య కూడా తీరిపోతుంది. సుందరి,
గోపాల్, మీ అమ్మగారు చాలా ప్రమాద స్థితిలో ఉన్నారు.
ఉంటే వెళ్ళి డాక్టర్ని పిలువు, నేను చేంజ్ చేస్తాను.
డాక్టర్ని పిలవడానికి నీ దగ్గరికి వచ్చాను. ఒక్కసారి రా.
ఒక్క డాక్టర్ని పిలవడానికి ఇద్దరెందుకో?
ఒక్కసారి గోపాల్, మీ అమ్మగారు వ్యాధి తీవ్రమై చాలా బాధపడుతున్నారు.
అమ్మా, వ్యాధట వ్యాధి. అసలు వ్యాధి వచ్చేలాగా ఎందుకు నడుచుకోవాలి అంట?
అసలు వ్యాధొచ్చాలా ఎందుకు నడుచుకోవాలి అంట.
రే రామా, ఎవరెవరు ఎక్కడెక్కడ కూర్చోవాలో చూపెట్టావట్రా?
ఆ దొర, ఆ కుర్చీలు సోఫాలు అన్ని వేశాం కదా దొర, వాళ్లే వచ్చి కూర్చుంటారు.
ఏ పంచెలు కట్టుకున్న బయతులందరినీ కింద తివాసి మీద కూర్చోబెట్టు. సూటేసుకున్న మటుకే సోఫాలో కూర్చోబెట్టు, తెలిసిందే?
అప్పుడే కొందరు పంచి కట్టుకున్న వాళ్ళు సోఫాల్లో కూర్చున్నారు దొర.
రెండు దెబ్బలు బట్ల కింద పడే.
ఆ ఏమన్నా మీరు పంచి కట్టుకున్నారు, కింద కూర్చోవాలి.
అరే ఇడియట్, లోపలికి పోరా.
గోపాల్, మీ అమ్మగారు చనిపోయారు.
ఓ what a nuisance. ఇన్నాళ్ళు బ్రతుకుంటే ఇప్పుడు పోయిందా సమయం కాని సమయంలో.
దహనం చేయడానికి రావాలి.
చూసావుగా నేను ఎంత బిజీగా ఉన్నానో. ఈవేళ వరహాలు పుట్టినరోజు, ఊళ్ళో పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిచాను, వాళ్ళు వచ్చే వేళ అయింది. తర్వాత కొంచెం తీరిక చేసుకుని వస్తాను. ఈలోగా
ఈలోగా చేయవలసిందేమీ లేదు, అంతా సిద్ధం చేసి వచ్చాను. నువ్వు రావటమే తరువాయి.
ప్యాకింగ్ గీకింగ్ అంతా అయిపోయిందా?
ఆ
రే పాడి కట్టడం అది.
అయిపోయింది.
ఇదో పంజి, మీరు శ్మశానానికి తీసుకెళ్ళండి, మధ్య దారిలో నేను వచ్చి కలుసుకుంటాను. శ్మశానానికి దారి ఎలాగే కదూ?
అవును దొరా, ఇక్కడికి వస్తే సరాసరి వల్లకాడే.
Yes, that's right.
ఇలా వెళ్ళేటప్పుడు పిలవమంటావా?
ఇక్కడ ఈ శ్మశానం ఎంత దూరం ఉంటుంది?
రెండు మైళ్ళుంటుంది.
Two miles. My God, నా లైఫ్లో రెండు ఫర్లాంగులైనా నడవలేదే, పైగా లెగ్స్ ప్రైమ్.
గోవిందా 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 గోవిందా.
రే రామ, ఏమిట్రా కేకలు?
ఎవరో శవాన్ని కాటికి మోసుకుపోతున్నారు దొరా.
సెవెన్ కాదురా ఇడియట్, ఏదో దేవుడు ఊరేగింపులాగా ఉంది, గోవిందా గోవిందా అంటున్నారు.
అయ్యో, శవాన్ని మోసుకుపోయేటప్పుడు కూడా అంటారండి గోవిందా గోవిందా అని.
అయ్యో రామ, ఏం దేశం రా ఇది? శవానికి గోవిందా, దేవుడికి గోవిందా, రెంటికి ఒకటే స్లోగన్, ఒకటే నినాదం.
అంతే కదయ్యా, చచ్చిన తర్వాత జీవుడు వెళ్ళి దేవుడిలో కలిసిపోతుంది. చూసి వస్తాను ఉండండి.
గోవిందా.
గోవిందా.
కుర్ర వేధవాళ్ళ దగ్గర నుంచి వెర్రి వేదాంతం.
దొరా, మీ అమ్మగారిని తీసుకుపోతున్నారు.
ఫూల్, చచ్చిన శవం మా అమ్మేమిట్రా అమ్మ?
ఏమిటి దారుణం ఇందిరా?
ఎందుకు నన్ను అడుగుతారు? మీకు తెలియదా?
ఎంత వెర్రి పని చేయడానికి సిద్ధపడ్డావు? నేను రావడం క్షణం ఆలస్యం ఉంటే ఏం జరుగుండేది? నిండు ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడుతున్నావు.
అంతకంటే నేనేం చేయగలను? నాకు తోడెవరున్నారు?
కాదు ఇందిరా, నేనున్నాను. నా మాట విను. నీ కళ్ళ ముందు కొత్త లోకం తెరుచుకుంటుంది.
తెరుచుకున్నాయి, నా కళ్ళు తెరుచుకున్నాయి. You dirty dog, you bitch.
Gopal, ఏమిటి అన్యాయం మాటలు?
అన్యాయం. భర్త ఇంట్లో లేని సమయంలో భార్యతో సరససల్లాపాలాడటం అన్యాయం కాదు. భర్త వచ్చి కళ్ళారా చూసి ఆగ్రహిస్తే అన్యాయం. చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవన్నీ బూతులు.
చిన్ననాటి స్నేహితులని చనువిచ్చినందుకు నాకు మంచి ప్రాయశ్చిత్తమే జరిగింది. ఇప్పటికైనా మీ కపట నాటకం నా కంటబడిందని సంతోషిస్తున్నాను. ఈనాటికైనా మీ మీ నిజస్వరూపాలు బయటపడ్డాయి. ఇది పతివ్రత వేషం చాటున తన పడుపు వృత్తిని సాగిస్తూ ఉన్న తొత్తు. వీడు స్నేహమునే తెరమరుగున నీతిమంతుని వేషంలో నీచత్వానికి పాల్పడ్డ వంచకుడు.
అయ్యో, ఏమిటి మాటలు?
ఛీ నోర్మై, నీ పతివ్రత వేషం కాస్త బయటపడిపోయిందని భయపడుతున్నావా?
హరి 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 హరి, ఈ మాటలు నేను వినలేను.
అవును, ఆ కుక్క నీ చెవిలో కూసిన ప్రణయ కలాపాలు విన్న తర్వాత నా మాటలు చేదుగానే ఉంటాయి.
నా జీవితం అంతా కారు చీకటైపోయింది.
అందుకు వెలుగు కోసం విని తెచ్చుకున్నావా?
గోపాల్, నువ్వు ఊహించినంత పొరపాటు.
ఆ, నేను ఊహించిందంతా పొరపాటు, మీ ఇద్దరు చేస్తున్నదంతా రైటు.
అందరూ నీ పోటీ కామాంధులు అనుకోకు.
ఓరి మద పిచ్చి పట్టిన పశువా, నేనా కామాంధుణ్ణి? నేనట్లా కామాంధుణ్ణి? పోరా బయటికి, పో బయటికి, గెట్ అవుట్. ఏమే నిలబడ్డామే, వెళ్ళు నువ్వు కూడా, ఇంట్లో అడుగు పెట్టొద్దు, గెట్ అవుట్.